అందరికీ నమస్కారం. అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నవరాత్రుల సందర్భంగా ఒక మంచి పరిణామం అయితే చోటు చేసుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏమిటంటే, అధికార పక్షం, ప్రతిపక్షం, ఈ అంటే కూటమిలో ఉన్న పార్టీలు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడూ కూడా నిత్యం నిప్పు ఉప్పులా ఉండే వేరు ఒక ఇష్యూలో అది ఎవరూ కూడా సొంతానికి ఉపయోగించుకోకుండా చాలా నిబద్ధతతో వ్యవహరించి చాలా సామరస్యపూర్వకంగా ఆ సమస్యను పరిష్కారం చేశారు. ఆ సమస్య పరిష్కారానికి కొన్ని కాపు కుల సంఘాలు, కాపు నాయకులు కొంతమంది ప్రయత్నం చేస్తారు. కానీ ఆ సమస్య పరిష్కారం అవటానికి ప్రధాన కారకులు మాత్రం ఎమ్మెల్సీ వంక రవీంద్రనాథ్ గారు అని చెప్పి తెలియజేస్తూ, ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఆ సమస్య చూస్తానికి చిన్నగా ఉంటుంది, కానీ దాన్ని పెంచి పెద్ద చేయాలంటే చాలా చాలా పెద్దదవి, చాలా గొడవలకు కారణం అవును. కానీ అందరూ కూడా సమన్వయం పాటించి సంయమనంతో వ్యవహరించారు కాబట్టి వాళ్ళ కోఆర్డినేషన్ కానీ, కోఆపరేషన్ కానీ, లేకపోతే వాళ్ళ సెల్ఫ్ కంట్రోల్తో ఈ వ్యవహారం చక్కదిద్దారు. అందుకు స్పందించిన ప్రభుత్వానికి, సంబంధిత శాఖ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారికి, అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఆగస్టు 14వ తారీఖున GOMS number 5 ద్వారా బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక చిన్న సవరణ చేశారు. ఏంటంటే, ఎప్పటి నుంచో ఉన్న 1970 నుంచి, అంటే నేను పొరపాటున గత వీడియోలో 45 సంవత్సరాలు అన్నాను, ఎవరో మిత్రుడు కామెంట్లో సరి చేసాడు 55 సంవత్సరాలు అండి అని చెప్పి, అతనికి కూడా thanks చెప్తూ, ఈ జీవో నెంబర్ 1793 ఆఫ్ 1970 అనే జీవోని మార్చి అందులో ఉన్న దొమ్మర అనే ఆ క్యాస్ట్కి సంబంధించిన పదాన్ని వాళ్ళు కొంచెం ఇది ఫీల్ అవుతూ కొంచెం అవమానకరంగా కొంత మమ్మల్ని బిలో డిగ్నిటీగా అందరూ పిలుస్తున్నారంటే దొమ్మర నా కొడక అని చెప్పి, దొమ్మరోడా అని, దొమ్మరోళ్ళ ఉన్నామని చెప్పి అలా రకరకాలుగా ప్రోవర్బ్స్ కింద సినిమాల్లోనూ ఉపయోగిస్తున్నారని చెప్పి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మా కులం పేరు మార్చమన్నారు. మార్చమంటే మరి అధికారులు తప్పిదమా ఎవరు తప్పిదమా అనేది ఇంకా దాని జోలికి లోతులోకి పోవద్దు. కానీ దాన్ని ఏం చేశారంటే దొమ్మర అని చెప్పి ఆ పదాన్ని అట్లాగే ఉంచి గిరిబలిజ అని చెప్పి దాన్ని పక్కన తగిలించారు. తగిలిస్తూ 2025 ఆగస్టు 14వ తారీఖున GOMS number 5 release చేశారు. దానిని నిన్న 1వ తారీఖున జీవో నెంబర్ 7 ద్వారా దాని మీద స్టేటస్ కో ఇస్తూ దానికి తర్వాత నిర్ణయం చేసుకుంటాం, ఈ లోపల దాన్ని అట్లాగే కంటిన్యూ చేయండి, పాత పేరుతోనే ఉంటుంది, కొత్తగా ఇచ్చిన GOMS number 5 మీద స్టేటస్ కో ఇస్తూ గవర్నమెంట్ ఒక జీవో రిలీజ్ చేసింది, జీవో నెంబర్ 7 నిన్న.
కరెక్ట్గా ఈరోజు విజయదశమి అయితే విజయదశమి నవరాత్రుల్లోనే నిన్న వాళ్ళు జీవో రిలీజ్ చేశారు. దానికి ప్రభుత్వాన్ని కూడా అభినందించాలి. ఎందుకంటే ఈ గొడవ పెంచకుండా చాలా డిగ్నిఫైడ్గా వ్యవహరించిన ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ గారు శాసన మండలిలో ఆ ఇష్యూ రైజ్ చేస్తూ చాలా పొలైట్గా మాట్లాడారు. చాలా రిక్వెస్టింగ్గా, చాలా ప్లీజింగ్గా ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడింది మీరు దొరుకుతుంది యూట్యూబ్లో చూడండి, నా దాంట్లో కూడా పెట్టాను నేను ఇంతకుముందు. నేను దీని గురించి కూడా ఈ దొమ్మర బలిజ అనే కాకుండా వేరే పేరు, మంచి పేరు పెట్టండి వాళ్ళకి అని చెప్పి కొంచెం నేను కూడా ఉద్రేకంగానే మాట్లాడుతూ వీడియో చేసి పెట్టాను. కాకపోతే ఈ ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ గారు మాత్రం చాలా పొలైట్గా, శాంతియుతంగా, రిక్వెస్టింగ్గా, ప్లీజింగ్గా, ఏమంటే ఇది ఒక ప్రత్యేకంగా కాపు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులకు సంబంధించిన కొన్ని ఏరియాల్లో బలిజ అని చెప్పి వాడతారు, ఒంటరిని వాడతారు, తెలగాని వాడతారు. అటువంటి పరిస్థితుల్లో ఇది కలిపితే కొంచెం క్లాష్ అవుతుంది వాళ్ళ వేళ, మళ్ళీ దీనివల్ల కొంపలే ములుపో బలిజలకి కలిసి వచ్చేది లేదు, లేకపోతే దొమ్మర కమ్యూనిటీకి కలిసి వచ్చేది లేదు, వాళ్ళకి పెద్దగా నష్టం జరిగిపోయేది కూడా ఏమీ లేదు. కాకపోతే ఫాల్స్ వెస్టేజ్, బిలో డిగ్నిటీ. ఎందుకంటే ఇప్పుడు ఎవరినైనా తిడితే మనకు పేరు వస్తుంది, ఎవరినైనా క్రిటిసైజ్ చేసి విమర్శించి అవమానకరంగా మాట్లాడితే మనం పెద్ద హీరో అయిపోతాం. ఎందుకంటే అది ప్రత్యేకించి కాపు కమ్యూనిటీలో కొంతమంది చదువు సంస్కారం ఉన్న వ్యక్తులు కూడా ఆడిని తిట్టి ఈయన తిట్టి పెద్ద హీరో అని చెప్పి చదువుకొని కుర్రవాళ్ళు, లేబర్ పని చేసుకునే కుర్రవాళ్ళ ద్వారా పెద్ద హీరో అనిపించుకుంటారు. ఎంతో శ్రమ పడ్డవారు ఎవరైనా సరే కొన్ని పొరపాట్లు అంటూ జరుగుతాయి, కొంత ఉద్రేకపూరిత వాతావరణం ఉంటుంది, కొన్ని ఆవేశపూరిత వాతావరణం ఉంటుంది. పద్మనాభం గారు లాంటి వాళ్ళు పచ్చి బూతులు తిట్టిన వెధవలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ పెద్ద హీరోలు అయిపోయామని చెప్పి ఫీల్ అవుతారు తప్ప అంతకుమించి ఏమీ కాదు. అటువంటి పరిస్థితి లేకుండా చాలా పొలైట్గా అయినా శాసన మండలిలో మాట్లాడటమే కాకుండా సంబంధిత శాఖ మంత్రిని ఆవిడ దగ్గరికి వెళ్ళి అమ్మ ఇదమ్మా పరిస్థితి అని చెప్పి జీవో చూపించి ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆవిడ స్పందించడం పర్యవసానమే ఈ జీవో కొత్తగా స్టేటస్ కోతో జీవో రిలీజ్ అవుతూ ఇదంతా జరిగింది. ఇటువంటి సామరస్యపూరితమైన వాతావరణం శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటానికి చాలా ఆస్కారం ఉంటుందని చెప్పి భావిస్తూ ఇది భవిష్యత్తులో కూడా కంటిన్యూ అవ్వాలని చెప్పి, అంతేగాని 24 గంటలు జగన్మోహన్ రెడ్డిని తిడితేనే గొప్ప, లేకపోతే వీళ్ళు చేసిన తప్పులు వెతుకుతానే గొప్ప, లేకపోతే అక్కడ అది ఆ నట్టు ఊడిపోయింది, బోర్డు ఊడిపోయింది, ఆ రోడ్డు గోయి పడ్డది, ఈ రోడ్డు గోయి పడ్డది, అక్కడేదో మర్డర్ జరిగింది, గంజాయి దొరికింది. సాధారణంగా సొసైటీలో నిత్యం జరిగే ఏ గవర్నమెంట్లో జరుగుతాయి. అటువంటి వెతికి తీసే కార్యక్రమాలు మానేసి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టి సౌహృద్భావ వాతావరణంలో చర్చలు జరిగితే చాలా అభివృద్ధిలోకి వెళ్తానికి మనకు ఆస్కారం ఉంటుందని చెప్తూ, ఇటువంటి సమయం మనం ఈ సోషల్ మీడియాలోని కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తూ భావిస్తూ అందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం. రామాంధ్రరావు, జై హింద్.